Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తొలి ఏకాదశి నాడు మనం నైవేద్యంగా సమర్పించేటువంటి పేలాల పిండిని జొన్నలతో ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూపించబోతున్నానండి. ఆల్రెడీ మన వీడియోస్లో జొన్నలతో ఎలా పేలాలను ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఆల్రెడీ వీడియోస్ను అప్లోడ్ చేస్తున్నామండి. ఈరోజు మొక్కజొన్నలతో ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూపించబోతున్నాను. మీకు ఒకవేళ జొన్నలతో ఎలా ప్రిపేర్ చేయాలి అని తెలుసుకోవాలి అనుకుంటే ఆల్రెడీ ప్లేలిస్ట్లో ఉన్నటువంటి వీడియోస్ని తప్పకుండా చెక్అవుట్ చేయండి. మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోస్ను షేర్ చేయడం వల్ల ఇంకొంచెం రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పేలపిండిని ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దామా. పేలాల పిండిని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కడాయిని తీసుకుందాము. ఈ కడాయి అనేది కొంచెం వెడల్పుగా ఉన్నట్లయితే మనకు పేలాలు అనేవి బాగా వస్తాయండి. దానికి కాను ఒక కడాయిని తీసుకొని 1 స్పూన్ వరకు గీని యాడ్ చేసుకుందాము. ఆ గీలో మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోండి. నేను కాజు ఒకటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లో మనం మొక్కజొన్నలు అయితే తీసుకుందాము. ఇలా మొక్కజొన్నలు యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల పాప్కార్న్ అనేవి ఈవెన్గా ఫ్రై అయ్యి బాగా వస్తాయి. మీకు పాప్కార్న్ కొంచెం పేలుతున్నట్లు అనిపించినట్లయితే వెంటనే స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకొని పేలాలను ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలో 1 కప్ వరకు ఎండు కొబ్బరిని అలాగే ఇలాచీని యాడ్ చేసుకునేసి ఒక బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకున్నటువంటి దానిలోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పేలాలను టేస్ట్కి తగ్గట్లు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకునేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ పిండి అనేది బాగా మెత్తగా అవనవసరం లేదండి, కొంచెం బరక బరకగా అయితే సరిపోతుంది. మీకు చూపిస్తున్న విధంగా ఈ విధంగా పౌడర్ని చేసుకునేసి మనం ఒక సర్వింగ్ బౌల్లోనికి తీసుకున్నట్లయితే పేలపిండి రెడీ అయిపోతుంది. దీనిలోనే మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకునేసి దేవునికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. అలాగే పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్స్ను ఇవ్వడం వలన వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది. అలాగే ఈ వింటర్లో వచ్చేటువంటి హెల్త్ ఇష్యూస్ని కూడా తగ్గించడానికి యూజ్ అవుతుందండి. ఇలాంటి మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో చేయండి. అలాగే మన వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to home making ideas by Viri.